నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో తొలి ఏకాదశి అంటే ఏంటి, ఆ ఏకాదశికి ఉన్న విశిష్టత ఏంటో తెలుసుకుందాం. తిథుల్లో ఏకాదశి చాలా మంచిది. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురుచూడటం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఆషాఢ మాసం తొలి ఏకాదశిని ఆషాఢ ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. చాతుర్మాస వ్రతం ఈ రోజే ఆరంభమవుతుంది. విష్ణుమూర్తిని కొలిచే వైష్ణవులకు తొలి ఏకాదశి ప్రీతికరమైన రోజు. పురాణ కథనాలను అనుసరించి విష్ణుమూర్తి క్షీరసాగరంలో శేషతల్పం మీద హాయిగా పడుకుని తొలి ఏకాదశి నాడు నిద్రకు ఉపక్రమించాడంట. అలా పడుకున్న విష్ణుమూర్తి 4 నెలల తర్వాత అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు మేల్కొన్నాడంట. అందుకే ఈ 4 నెలల్ని చాతుర్మాసాలు అని అంటారు. ఇది ముఖ్యంగా రైతుల పండగ. ఏరువాకలాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకి ఏ రకమైన తెగుళ్ళు సోకకూడదని, ఇతరత్ర ఏ సమస్యలు ఎదురవ్వకూడదని దండం పెట్టుకుంటారు. ఈ ఏకాదశి వస్తే విష్ణుమూర్తి శయనిస్తాడు అని కూడా అంటారు కదా. దానికి అంతరార్థం ఏంటంటే, ఉత్తరాయణ పుణ్యకాలం సమాప్తయ్యే సమయంలో లోకానికి స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అయిన కర్మేంద్రియములను మూసి, అంటే రెండు కన్నులు మూసి జ్ఞానేంద్రియములతో లోకాల్ని పాలిస్తాడని ప్రతీతి. ఈ సమయంలో దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. అప్పుడు స్వర్గద్వారాలను మూసివేస్తారు. కనుక ప్రజలందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో మునిపటి కంటే ఎక్కువ దైవారాధన చేయవలను. అందుకే మనకు ఉత్తరాయణంలో కన్నా దక్షిణాయనంలోనే పండగలు ఎక్కువ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.